JAYASHANKER BHUPALPALLY జిల్లా కాటారం మండలం కాటారం విలేజ్ లో అయ్యప్ప టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. TELANGANA ఆడపడుచులందరూ ఒక్కచోట చేరి అంగరంగ వైభవంగా లయాబద్ధంగా తిరుగుతూ రౌండ్ గా తిరుగుతూ బతుకమ్మనైతే చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు బతుకమ్మ?
చాలా బాగుందండి, ఏర్పాట్లు చాలా బాగా జరిగాయి. బతుకమ్మలు అందరూ ఆడపడుచులు అందరూ వచ్చి బాగా ఆడుతున్నారు. We enjoyed a lot.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు బతుకమ్మ ఆట?
Six thirty,
six థర్టీకి. ఎప్పుడు ఎండ్ అవుతుంది?
maybe ten.
మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, బతుకమ్మ ఈరోజు ఇక్కడ బతుకమ్మ ఆడుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుండదు, బాగున్నది, మంచిగా అనిపిస్తుంది.
బతుకమ్మ పండుగ ప్రత్యేకించి ఆడపడుచులకు ముఖ్యమైన పండుగ. TELANGANA సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం బతుకమ్మ పండుగ. ఈరోజు బతుకమ్మ ఎంగిలి పూలతో స్టార్ట్ అయిన బతుకమ్మ ఈరోజు సద్దుల బతుకమ్మతో ముగియనుంది. ఈరోజు అయ్యప్ప టెంపుల్లో చాలా మంది మహిళలు అంగరంగ వైభవంగా బతుకమ్మనైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఈరోజు వాళ్ళకి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. చెప్పండి అమ్మా, ఈరోజు ఎట్లా అనిపిస్తుంది మీకు, ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి?
మాకు చాలా బాగా అనిపిస్తుందండి, చాలా బాగా ఆడుకుంటున్నాము. ఒక పాట పాడతాం మేము.
ఆ ఓకే, పాట పాట మంచి పాట పాడతారంట. మీ పేరేంటండి?
నిర్మల.
నిర్మల.
ఓకే.
నిర్మల గారు మంచి పాట పాడతారంట, ఒకసారి విందాం. Claps claps claps.
జనుకు జనుకు నింట్ల వెయ్యాలో, సత్య జనుకు నింట్ల వెయ్యాలో,
జనక జనకునిట్ల ఉయ్యాలో, సత్య జనకునిట్ల ఉయ్యాలో,
ఓ పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడెల్లు గోరింది ఉయ్యాలో,
పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురిల్లు కోరింది ఉయ్యాలో,
ఓ పెరగంగా సీత వెయ్యాలో, పెళ్ళిళ్ళు గోరె వెయ్యాలో,
పెరగంగా సీత ఉయ్యాలో, పెళ్ళిళ్ళు కోరి ఉయ్యాలో,
ఓ నడవంగా సీత వెయ్యాలో, నాగమల్లి గోరె వెయ్యాలో,
నడవంగా సీత ఉయ్యాలో, నాగవెల్లి కోరి ఉయ్యాలో,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు వంగ,
రాగి బిందె తీసుకురమని నీళ్ళకు వంగ,
రాములో రదురాయనమ్మో ఈ వాడలోన,
రాములోడెదురాయనమ్మో ఈ వాడలోన,
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు వంగ,
బంగారు బిందె తీసుకుబామా నీళ్ళకు వంగ,
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన,
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన,
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన,
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన,
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు వంగ,
వెండి బిందె తీసుకు
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన,
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు వంగ,
రాగి బిందె తీసుకురమని నీళ్ళకు వంగ,
రాములోరెదురాయే నమ్మో ఈ వాడలోన,
రాములోడెదురాయనమ్మో ఈ వాడలోన,
రాములోరెదురాయే నమ్మో ఈ వాడలోన.
రాములోడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ,
శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచినమ్మ గౌరమ్మ,
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచినమ్మ గౌరమ్మ.
వారసీ వయ్యి బ్రహ్మ కిల్లాలి వై పార్వతి వై పరమేశ్వరాలి వై పరగ శ్రీ లక్ష్మి వయ్యి గౌరమ్మ భార్య వైతి హరికిని గౌరమ్మ, పరగ శ్రీ లక్ష్మి వయ్యి గౌరమ్మ భార్య వైతి హరికిని గౌరమ్మ.
వారు చాలా ఉత్సాహంగా బతుకమ్మ బతుకమ్మ పండుగని సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే బతుకమ్మ పాటని కూడా చాలా బాగా పాడారు. మూడు పాటలు పాడారు. వాళ్ళతో పాటు ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా కోరస్ ఇచ్చారు. మంచి పాట పాడి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరిచారు. చా వీళ్ళు చాలా ఆనందంగా బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక్కడ మరికొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి, బతుకమ్మ ఎట్లా జరుగుతుంది, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు?
చాలా బాగున్నాయి. రకరకాల పూలతోని బతుకమ్మను పేర్చుకొని మేము చాలా సంతోషంగా ఆడుకుంటున్నాము. కోలాటం వేసుకుంటున్నాము, బతుకమ్మ పాటలు పాడుకుంటూ బతుకమ్మ పాటలు పాడుకుంటూ బతుకమ్మ ఆటలు ఆడుకుంటున్నాము. డీజే సౌండ్స్తోని కూడా పిల్లలు ఉత్సాహంగా ఎగురుతున్నారు.
చాలా ఉత్సాహంగా అయితే బతుకమ్మను ఆడుతున్నారు. చెప్పండి, ఇప్పుడు బతుకమ్మ ఆడుతున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఈ
మీ మీ చిన్నప్పుడు బతుకమ్మ ఎట్లా ఆడేది, ఇప్పుడు ఆడుతున్న బతుకమ్మకి మీ చిన్నప్పుడు ఆడిన బతుకమ్మకి ఏమైనా తేడా ఉందా?
చాలా తేడా ఉంది.
చిన్నప్పుడు ఎట్లా ఆడేది బతుకమ్మ?
త్రీ స్టెప్స్ ఇలా వంగి ఆడేది,
అయితే చిన్నప్పుడు ఈ డీజే చప్పుళ్ళు లేవు, కోలాటాలు లేవు, కాకపోతే చప్పులు చేతి చప్పట్లతోని చాలా బాగా పాటలు పాడుకుంటూ ఆడేవారా?
పాడుకుంటూ ఆడేది, పాడుకుంటూ ఆడేవాళ్ళం.
అవునా? పూలు ఎక్కడి నుంచి తీసుకొచ్చేరు?
అన్నీ మన దగ్గరే ఉండేది అప్పుడు చెట్లు, ఇప్పుడు అంటే లేవు. అప్పుడు అందరికీ ఇళ్ళల్లోనే ఉండేది.
ఇప్పుడైతే పూలు కొంటున్నారు.
ఇప్పుడైతే పూలు కొంటున్నాం
అవునా? మీరు ఎన్ని రకాల పూలతో బతుకమ్మ పేర్చారు?
ఐదు రకాల పూలతో.
ఐదు రకాల పూలు. చాలా పెద్ద బతుకమ్మేనా?
ఇంత
ఇంత బతుకమ్మ అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోజు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎట్లున్నాయి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అందరూ కలుస్తారు. మళ్ళీ ఎవరెవరు ఎక్కడెక్కడో అత్తగారి ఇళ్ళల్లో ఉంటారు, ఎక్కడో ఫ్రెండ్స్ ఉంటారు. మళ్ళీ వన్ ఇయర్కి ఒకసారి ఇక్కడ అందరూ చాలా బాగా కలుసుకుంటాము. రకరకాల పూలతోటి చేసుకుంటాం కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది.
అవునా, మీరు బతుకమ్మ పేర్చారా?
ఆ పేర్చాను.
ఎన్ని రకాల పూలు తేటి?
మేము తొమ్మిది రకాల పూలతోటి పేర్చినాము. పదకొండు లైన్లు అయింది మాది. ఇంత బతుకమ్మ అయింది.
అవునా, మీది ఇక్కడేనా అండి?
ఆ, ఇక్కడే అండి, లోకల్.
చూసారు కదా, మెట్టినిల్లు వదిలి పుట్టిల్లు చేరి తొమ్మిది రోజుల పాటు స్నేహితుల మధ్యలో అక్క చెల్లెలు అన్నదమ్ములతో కలిసి ఏ బాధలున్నా మర్చిపోయి సంతోషంగా ఈ తొమ్మిది రోజులు ఘనంగా ఆడపడుచులు బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటారు. బతుకమ్మ పండుగ యొక్క ప్రత్యేకత చెప్పాలంటే ముందుగా పూల గురించి మాట్లాడుకుంటే బతుకమ్మలో మెయిన్ గా గౌరమ్మని బాగా కొలుస్తారు. అయితే గౌరమ్మకి గుమ్మడి పువ్వునే మెయిన్ గా పెడతారు. అదే ఎందుకు అట్లా చేస్తారు?
అంటే మన సాంప్రదాయం కదా గుమ్మడి పువ్వు అని చెప్పేసి అట్లా పేరుస్తారు. మళ్ళీ తంగేడు పువ్వు ఒకటి, ఆ, గునుగు పువ్వు ఒకటి మెయిన్ అవి. వాటితో పాటు అన్ని పూలతో తెచ్చి పేరుస్తారు అనమాట.
బతుకమ్మ అంటేనే పూలలో పుట్టి పూలలో పెరిగి పూలలో మమేకమయ్యే పండుగ బతుకమ్మ. ఓకే, వీడియో జర్నలిస్ట్ సత్యనారాయణతో శృతి, RBNEWS. మీ పేరేంటండి?
నీరజ.
నీరజ. నీరజ గారు, బతుకమ్మని ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు ఈరోజు?
బతుకమ్మ పండుగ అంటేనే ఒక అందమైన పండుగ. బతుకమ్మలు ఎలాగా రంగురంగు పూలతోని, కలర్ కలర్ పూలతోని ఎలా అందంగా తయారు చేస్తారో, అలాగే పిల్లల కాడ నుంచి పిల్లలు, పెద్దలు అందరు నగలు, కొత్త వస్త్రాలు, సారీస్, డ్రెస్సెస్ అందంగా రెడీ అయ్యొచ్చి ఒక ఉత్సాహంగా సెలబ్రేట్ అనేది చేసుకుంటాం. బట్ మా మమ్మీ వాళ్ళే ఛత్తీస్గఢ్ సీజీ, బట్ అక్కడ ఇంత ఉత్సాహంగా బతుకమ్మ అనేది జరగదు. బట్ నేను ఇక్కడికి వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ TELANGANA లో బతుకమ్మ ఎంత బాగా సెలబ్రేషన్ చేసుకుంటారంటే ఇది ఒక అపురూపమైన పండుగ. నేను జీవితంలో అన్ని పండుగలు అక్కడ ఎంత బాగా జరుపుకున్నా, బట్ ఇక్కడ మాత్రం బతుకమ్మ పండుగ అంటే బతుకమ్మ పండుగ.
చూసారు కదా, బతుకమ్మ పండుగ అంటే ఆడపడుచులకు ఎంత ఇష్టమైన పండుగ. అదర్ స్టేట్స్ కంటే మన TELANGANAలో TELANGANAలో బతుకమ్మ అంగరంగ వైభవంగా జరుపుకుంటూ సంతోషంగా జరుపుకుంటారు. ఎన్ని బాధలున్నా పుట్టిల్లు చేరి ప్రతి ఆడపడుచు మెట్టినిల్లు నుంచి పుట్టిల్లు చేరి అంగరంగ వైభవంగా బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటారు. వీరి మాటలో విన్నాం ఎంత ఉత్సాహంగా బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు.